ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో దొంగ నోట్ల ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. రెండు లక్షల యాభై వేల నగదుకు పదిహేను లక్షల విలువైన దొంగ నోట్లు ఇచ్చేందుకు డీల్ కుదుర్చుకున్నారు ముఠా సభ్యులు. నోట్లు మార్చుకుంటున్న సమయంలో నిఘా పెట్టి చాకచక్యంగా పట్టుకున్నారు పోలీసులు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ తెలిపిన నిందితులను మీడియా ఎదుట హాజరుపరిచారు. జంగారెడ్డిగూడానికి చెందిన కోడూరు రవితేజ అనే వ్యక్తి తన స్నేహితులైన షేక్ నాగూర్, మీరావాలి, వీరంకు రాజేష్ తో కలిసి నకిలీ నోట్లను చెలామణి చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ద్వారకా తిరుమలకు చెందిన కొల్లి వెంకట సుబ్రహ్మణ్యం చిన్న హోటల్ నడుపుకుంటూ జీవిస్తున్నాడు. అయితే అతనికి దొంగ నోట్ల ఆశ చూపి రెండున్నర లక్షల రూపాయలు అసలు డబ్బులు ఇస్తే పదిహేను లక్షల రూపాయల నకిలీ కరెన్సీ ఇస్తామని ఆశ చూపారు. దీంతో అందుకు ఓకే చెప్పిన హోటల్ యజమాని ముఠా సభ్యుల దొంగ నోట్లు అందిస్తున్న సమయంలో ద్వారకా తిరుమల పోలీసులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని నలుగురిని అదుపులోకి తీసుకున్నారు.
పెట్టుకోవాలా? ముద్దాలు చెప్తారా?
సార్ ఒకసారి ముద్దాయిని చూపించేసాను.
ముందు ఈ ముందుకు తీసుకురా. ఆ, కొంచెం కొంచెం
ద్వారకా తిరుమల పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఈ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్ అనే వ్యక్తికి ఈ ఆశ డబ్బులు ఆశ చూపించి, అంటే ఒక రెండు లక్షల యాభై వేలు ఒరిజినల్ డబ్బులు ఇస్తే ఒక పదహైదు లక్షలు నకిలీ డబ్బులు ఇస్తాము, ఆ నకిలీ డబ్బుల్ని మీరు ఇంకొకరిని కొంతమందిని మోసం చేసి అమ్ముకోవచ్చు, అంటే Fake Currency డీలింగ్ అనమాట. ఆ డీలింగ్ వాళ్ళకి దొరికి దాంట్లో ఇప్పుడు మనం ఒక ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసిన వాళ్ళు షేక్ నాగూర్ మీరావలి అండ్ కొల్లి సుబ్రహ్మణ్యం అలియాస్ సుభాష్, ఇంకొకడు వీరంకి రాజేష్.
మూడో.
సో ఈ ముగ్గురిని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది. అండ్ దీని వెనకాల కూడా ఎవరున్నారు, ఇది ఎలా ప్రింటింగ్ చేస్తున్నారు, అట్లాంటిది కూడా మా C I investigation team further find out చేస్తారు. దానికి సంబంధించిన డబ్బును కూడా సీజ్ చేసి కోర్టు.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమలలో దొంగ నోట్ల ముఠా గుట్టురట్టు చేశారు పోలీసులు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ భార్గవ్ అందిస్తారు. ఎస్ భార్గవ్.
సునీత, ద్వారకా తిరుమల ప్రాంతంలో ఆ దొంగ నోట్లను చలామణి చేస్తున్నటువంటి ముఠాపై కన్ను వేసినటువంటి పోలీసులు వారిపై మాటు వేసి ఎట్టకేలకు పట్టుకోవడం అయితే జరిగింది. రెడీ హ్యాండెడ్ గా వారిని రెండు లక్షల యాభై వేల రూపాయలు అసలు కరెన్సీ నోట్లు తీసుకుంటూ పదిహేను లక్షల రూపాయలు దొంగ నోట్లు కరెన్సీ కూడా వారు ఆ పార్టీకి ఇచ్చే నేపథ్యంలో రెడీ హ్యాండెడ్ గా పోలీసులు వలవేసి మరి పట్టుకున్నారు. దీంట్లో జంగారెడ్డిగూడెంకు చెందినటువంటి కోడూరి రవితేజ అనేటువంటి వ్యక్తి తన స్నేహితులైన షేక్ నాగూర్ మీరావలి అలాగే వీరంకి రాజేష్ తో కలిసి ఈ నకిలీ నోట్లను చలామణి చేస్తున్నట్లు కూడా పోలీసులు గుర్తించారు. వీరంతా కలిసి ద్వారకా తిరుమలకు చెందిన కొల్లి వెంకట సుబ్రహ్మణ్యం చిన్న హోటల్ నడుపుకుంటూ జీవిస్తున్న ఇతనికి దొంగ నోట్ల ఆశ చూపి ఈ రెండున్నర లక్షల రూపాయలు తీసుకుంటుండగా కూడా పోలీసు యంత్రాంగం వారిని మాటు వేసి పట్టుకున్నారు. వారందరినీ కూడా అరెస్టు చేసి ప్రస్తుతం జిల్లా ఎస్పీ శివప్రతాప్ కిషోర్ కూడా మీడియా ఎదుట హాజరుపరిచి వివరాలు కూడా వెల్లడించారు. దొంగ నోట్లను మార్కెట్ లో పూర్తిగా యథేచ్ఛగా అయితే చిన్న చిన్న దుకాణాలు, షాపులు, వ్యాపారాలు ఉంటాయి, వారెవరు కూడా గుర్తించలేరు కాబట్టి వారి వద్ద ఎక్కువగా కూడా చలామణి చేస్తూ మార్కెట్లోకి దొంగ నోట్లు తీసుకొస్తున్నారని, ఇంకా గతంలో కూడా వీరు అనేక ఆ దొంగ నోట్ల చలామణికి పాల్పడ్డారని దానిపై కూడా పూర్తి దర్యాప్తు చేసినట్లు ఎస్పీ కూడా వివరించారు. ప్రస్తుతం వీరు ముగ్గురిని కూడా అరెస్టు చేసి రిమాండ్ కు తరలిస్తున్నామని, ఎవరైతే దొంగ నోట్లు ఇస్తామని ఆశ చూపి తక్కువ డబ్బు తీసుకుంటామని చెప్తారో వారి వలలో పడవద్దంటూ కూడా జిల్లా ఎస్పీ హెచ్చరికలు ప్రజలకు జారీ చేసిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సునీత.
Right Bhargav.